Akshardham temple. Hi guys, ఇప్పుడు మనం అమెరికాలోని అక్షర్ధామ్ టెంపుల్లో ఉన్నాము. కెనడా నుంచి మాకు ఈ టెంపుల్కి రావడానికి 8 గంటలు పట్టింది కార్లో. ఈ టెంపుల్ ప్రపంచంలోనే world largest second Hindu temple. ప్రపంచంలో మొత్తం 3 అక్షర్ధామ్ టెంపుల్స్ ఉన్నాయి. ఒకటి గుజరాత్ గాంధీనగర్లో ఉంది, ఇంకోటి ఢిల్లీలో ఉంది, ఇంకోటి అమెరికాలోని న్యూ జెర్సీలో ఉంది. అక్షర్ధామ్ టెంపుల్స్ అన్నిటికీ ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ మొత్తం మార్బుల్తో కట్టారు. యూరప్ నుంచి, ఇటలీ నుంచి మార్బుల్ ఇండియాకి తెప్పించి రాజస్థాన్లో ఉన్న శిల్ప కళాకారుల చేత ఈ టెంపుల్ మొత్తం చెక్కించారు. తర్వాత అది అమెరికాకి తీసుకువచ్చి ఇక్కడ అసెంబుల్ చేశారు. ఈ టెంపుల్ మొత్తం 183 ఎకరాల ల్యాండ్లో కట్టారు. స్వామి నారాయణ్ 11 ఏళ్ల వయసులో ఇల్లు వదిలేసి భారతదేశమంతా తిరిగి సనాతన ధర్మం గురించి ప్రచారం చేశారు. ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి తప్పకుండా.